ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ప్రజలకు చేరువ చేసేందుకు కవరేజ్ ఇవ్వాల్సిన బాధ్యత పాత్రికేయులదే. స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమానికి ఇద్దరు మంత్రులు రావడంతో కవరేజ్ చేయడానికి వెళ్లిన ఒక సీనియర్ జర్నలిస్ట్ ను ఓ పోలీస్ అధికారి పక్కకు నెట్టివేస్తూ దురుసుగా ప్రవర్తించాడు. ఫలానా పాత్రికేయుడు అని చెప్పినా వినిపించుకోకుండా నెట్టివేయడంతో తోటి జర్నలిస్టులు అధికారి ప్రవర్తనపై నిరసన తెలిపారు. ఒక సీనియర్ జర్నలిస్టుపై ఒక పోలీస్ అధికారి ఈ విధమైనటువంటి ప్రవర్తన గతమెన్నడూ లేదని నిరసన వ్యక్తం చేస్తూ సభా ప్రాంగణం నుంచి వెళ్లిపోయారు. సభా కార్యక్రమాలను కవరేజ్ చేస్తున్న పాత్రికేయులపై పోలీస్ అధికారి ఈ విధంగా ప్రవర్తించడం సీనియర్ పాత్రికేయులు ఖండించారు.
సభాధ్యక్షులు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. జై హింద్. మరి సమయభావం లేదు కాబట్టి పిల్లలు
ఈరోజు మంత్రివర్గంలో ఎవరెవరి స్థానాలు ఎలా ఉంటాయో, పొడిమికి ఆనవాళ్ళు భూమి, భూమికి ఆనవాళ్ళు కొండా సురేఖ గారు. ఆమె ఒక మాట అన్నది, ఆంధ్రజ్యోతిలో మీరందరూ కూడా చదివి ఉంటారు. మనుషులందరూ మాట్లాడుకుంటూ ఉంటే.